నేను ఒకటే చెప్తున్నా, డబ్బులు సంపాదించడం ఎంత ముఖ్యమో ఆ డబ్బుల్ని మీనింగ్ఫుల్ గా ఖర్చు పెట్టడం కూడా అంతే ముఖ్యం. మనం ఎంత పెద్దగా పైకి వచ్చామనేది కాదు, మన ఊర్లో పుట్టిన వాళ్ళు కూడా మనతో సమానంగా పైకి వచ్చినప్పుడు ఉండే ఆనందం ఇంకొక దాంట్లో ఉండదు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా మరొకసారి కోరుతున్నా. నేను అందుకే ఒకప్పుడు జన్మభూమి తీసుకొచ్చా. జన్మభూమి పిలుస్తుంది రా కదిలిరా అని చెప్పి ఒక సాంగ్ కూడా రాయిపించి ఊర్లో స్కూల్స్ కానీ రోడ్డు కానీ శ్మశానం కానీ అన్ని పనులు చేపించాం. ఇప్పుడు ఇంకొక స్టెప్ ముందుకు పోతున్నా, పేరు కూడా నేను ఆలోచిస్తున్నా, పీ ఫోర్ అని మన వాళ్ళు చెప్తున్నారు. ప్రభుత్వం, ప్రైవేట్, ప్రజలు భాగస్వామ్యం, ఇది నలుగురు కలిసి చేసేది. ప్రభుత్వం ఇచ్చే డబ్బులు ఇస్తుంది, ప్రభుత్వం ఒక రెగ్యులేటర్ గా పనిచేస్తుంది, ఫెసిలిటేటర్ గా పనిచేస్తుంది. అదే మాదిరిగా ప్రైవేట్ వ్యక్తులను కూడా ఇప్పుడు కొంతమందికి ఇక్కడే ఒక కృష్ణారెడ్డి గారు మెగా ఉన్నారు, గుడివాడ మండలం గుడ్లవల్లేరు జోగుపల్లిలో. ఆయన బాగా వ్యాపారం చేశాడు, డబ్బులు ఉన్నాయి. ఒక ముప్పై నలభై కోట్ల రూపాయలు లేకుంటే ఇంకా ఎక్కువ పెడుతుంటాడు, ఒక యాభై కోట్ల రూపాయలు సంవత్సరానికి సిఎస్ఆర్ కింద పెడతాడు. ఆ యాభై కోట్లు తీసుకొని ఒక యాభై వేల కుటుంబాలను అడాప్ట్ చేసుకుని ఒక సిఓని పెట్టి యాభై వేల కుటుంబాలని ఒక ఐదేళ్లలో పైకి తేగలిగితే, ఒక కంపెనీ ఎట్లా పైకి తీసుకొస్తారు, ఆ విధంగా చేయగలిగితే ఎంత మార్పు వస్తుందో మీరే ఆలోచించండి. ఈ ప్రాంతంలో పుట్టిన వ్యక్తి ఈ ప్రాంతానికి అది చేయగలిగితే దానికంటే జీవితంలో ఇంకొక సాటిస్ఫాక్షన్ ఉండదు. అది చేపించేదానికి ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.